ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది మైగ్రేన్ వచ్చినప్పుడు?
సో బేసికల్గా మైగ్రేన్ హెడేక్స్లో ఏంటంటే బ్రెయిన్కి ఒక ఒక యూజువల్గా లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మాత్రమే చాలా వరకు వస్తాయి నైంటీ పర్సెంట్ కేసెస్లో.
అవును. సో అలాంటప్పుడు ప్రాణాయామం మనకు చాలా బాగా పనిచేస్తుంది కదా దీనికి యాక్చువల్గా.
ప్రాణాయామం అంటే relaxation therapy.
Yeah.
So that is one type of head మనం చేయగలిగేది. సో అవి కాకుండా చాలా మనము మైగ్రేన్ హెడేక్స్ మనం చేసేవి ఏంటంటే లైఫ్ స్టైల్ బేసికల్గా. సో స్లీప్ ప్రాపర్గా ఉంచుకోవడము, timely food intake, okay, and exercise, walking కానీ యోగా కానీ వీటిలలో మీరు చేయగలిగితే చాలా వరకు హెడేక్స్ అనేవి మైగ్రేన్ హెడేక్స్ తగ్గుతాయి.
స్టార్టింగ్ ఎలా ఉండేదంటే టైం ప్రకారం తినకపోతే వచ్చేసేది, హెవీగా వచ్చేది.
ఉమ్.
వచ్చి ట్యాబ్లెట్ ఎందుకులే వేయడం అని ఆగితే అది మూడు రోజులు నాలుగు రోజులకి ప్రొలాంగ్ అయ్యేది.
ఉమ్.
తర్వాత తర్వాత ఇప్పుడు చాలా వరకు తగ్గినా వస్తే మాత్రం మామూలుగా ఉండదు సార్. సో దీన్ని నేను సీరియస్గా తీసుకోవాలా లేకపోతే I can take it in lighter way అంటారా?
లేదండి. So headaches three four days వస్తున్నాయి అంటే వీక్లో చాలా సివియర్గా వస్తున్నట్టే.
రైట్,
సో మనకి మంత్లీ ఫోర్ టైమ్స్ అంతకంటే ఎక్కువ సార్లు హెడేక్ వస్తుంది అంటే ప్రివెంటివ్ థెరపీ వాడడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రిపీటెడ్గా మీరు పెయిన్ కిల్లర్స్ వాడినా లేకపోతే అలాగే వదిలేసినా డైలీ వచ్చే ఛాన్స్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.